ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మార్చి ఒకటిన ఇచ్చే పెన్షన్లపై ముఖ్యమైన ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్ల ఏరివేతపై ప్రత్యేక దృష్టి సారించింది. గత కొంతకాలంగా ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గుతుందనే విమర్శలు వస్తున్నాయి. ప్రభుత్వం గత పాలనలో అనర్హులకు అందించిన పెన్షన్లు తనిఖీ చేసి తొలగించేందుకు చర్యలు చేపట్టింది. అయితే దీనిపై తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. తాజాగా దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ మరింత కలకలం రేపుతుంది.
ఈ నేపథ్యంలో ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ దీనిపై స్పందించారు.
రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ ఎంతో పారదర్శకంగా జరుగుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల మందికి సామాజిక భద్రతా పెన్షన్లు అందుతున్నాయి. ఇందులో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల పెన్షన్లు వెరిఫికేషన్ పూర్తయింది. అనర్హులకు పెన్షన్ లేదని మంత్రి హామీ. అక్రమంగా పెన్షన్లు తొలగిస్తున్నారనే ఆరోపణను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఖండించారు. పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తిగా పాత ప్రభుత్వ నిబంధనల ప్రకారమే జరుగుతుందని చెప్పారు. అర్హులైన ఎవరికీ కూడా అన్యాయం జరగదని స్పష్టం చేశారు. అంతేకాదు, ఒక జోన్లోని వైద్యులు మరో జోన్లో వెరిఫికేషన్ నిర్వహించడం వల్ల పారదర్శకత పెరుగుతుందని కూడా వివరించారు. ఇక మార్చి పదిహేను నాటికి పూర్తయ్యే పెన్షన్ సర్వే. ప్రస్తుతం ఎంఎస్ఎంఈల సర్వే ముమ్మరంగా కొనసాగుతుంది. ఇప్పటి వరకు యాభై శాతం సర్వే పూర్తయినట్లు మంత్రి తెలిపారు. ఈ సర్వేను మార్చి పదిహేను నాటికి పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు గడువు విధించినట్లు ఆయన వెల్లడించారు. అయితే పెన్షన్ లబ్ధిదారుల ఆందోళన. రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులపై జరుగుతున్న ఈ తనిఖీల కారణంగా వారిలో ఆందోళన పెరుగుతుంది. ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోవడం వారికి భయాన్ని కలిగిస్తుంది. దీనిపై ప్రతిపక్ష వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది. అయితే ప్రభుత్వం మాత్రం అనర్హులను మాత్రమే తొలగిస్తామని, అర్హులైన వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని స్పష్టం చేసింది. ఇక ఏపీలో పెన్షన్ లబ్ధిదారుల సర్వే వేగంగా కొనసాగుతుంది. ప్రభుత్వం తీసుకున్న చర్యలపై విమర్శలు కూడా వస్తున్నప్పటికీ అధికార వర్గాలు మాత్రం వెరిఫికేషన్కు సంబంధించి పూర్తిగా నిబంధనలకు అనుగుణంగా జరుగుతుందని స్పష్టం చేశారు. అయితే మార్చి పదిహేను నాటికి పెన్షన్ వెరిఫికేషన్ ముగిసిన తర్వాత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాలి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.